హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు ఎన్నో రోజు వీడియోను కనుక్కోండి. ఈరోజు ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ అండి. ఈరోజు చాలా బాగా జరిగింది ప్రోగ్రాంలు అన్నీ కూడా. అంటే గుళ్ళోకి వెళ్ళగానే బతుకమ్మ ఆట ఆడిన తర్వాత చిన్న చిన్న పిల్లలు చెమ్మ చెక్కలు ఆడుతూ ఉన్నారు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో వీళ్ళు. చిన్న పెద్దవాళ్ళని చూసి చెమ్మ చెక్కలు ఆడటం, అలాగే దస్తీ బిస్తీ ఆడటం. మన పెద్దవాళ్ళు ఏది చేస్తే అది చేస్తూ ఉంటారు కదా. పిల్లల్ని తప్పకుండా తీసుకొని రావాలి గుడికి. ఎంత క్యూట్గా ఉన్నారు కదా. ఈ చేప వచ్చేసి మేము బతుకమ్మని నిమగ్నం చేసి వచ్చేటప్పుడు మీద చల్లుకుందామని వాటర్ తీసుకొని వస్తుంటే అందులో చిక్కుకొని పోయిందండి ఆ చేప పిల్ల. ఏదో సరదాగా తీశారు పిల్లల వీడియో, మళ్ళీ వాటర్లోనే కలిపేశారు ఆ చేప పిల్లని. ఈరోజు మా వెన్నముద్దల బతుకమ్మ ఎలా ప్రిపేర్ చేసాం, నైవేద్యాలు ఇవన్నీ కూడా మా బంగారు బతుకమ్మ వీడియో ఈరోజు వీడియోలో చూద్దాం. ఇంకా ఈరోజే మ్యాక్సిమం లాస్ట్ రోజు అండి. అంటే తొమ్మిదో రోజు అందరూ కూడా పెద్ద బతుకమ్మలు పేర్చడం, ప్రైజులు ఇవ్వటం, అలాగే అమ్మవారి చీరలు వేలంపాట, ఇలా అంతా హడావిడి ఉంటుంది. ఆడేది తక్కువ అండి. సో ఎనిమిదవ రోజు బతుకమ్మ ఆడటం లాస్ట్దా అనుకోవటమే. తొమ్మిదో రోజు అంతగా ఆడరండి, అందరూ వస్తారు కానీ కొంచెం లేటుగా వస్తూ ఉంటారు. ఇక మా వెన్నముద్దల బతుకమ్మ స్టార్ట్ చేస్తూ ఉన్నాం.
పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే, తంగేడు పూలప్పునే గౌరమ్మ తంగేడు కాయప్పునే, తంగేడు పూలు తంగేడు కాయలు, ఆట చిలుకల రెండు పాట చిలుకల రెండు ఆరాగు తోటలో నీలగిరి ఒడ్డున నీ నోము నేను మోసెదా గౌరమ్మ.
మల్లేలు మల్లేలు మల్లె పువ్వులు మా ఊరి కట్ట మీద బంతి పువ్వులు, మల్లేలు మల్లేలు మల్లె పువ్వులు మా ఊరి కట్ట మీద బంతి పువ్వులు, బంతి పూల బాటలోన రాముడెల్లెను, రాముడింట రతనాల చిలక వెళ్ళెను, బంతి పూల బాటలోన రాముడెల్లెను, రాముడింట రతనాల చిలక వెళ్ళెను. మల్లేలు మల్లేలు మల్లె పువ్వులో మా ఊరి కట్ట మీద కల్వ పువ్వులో, మల్లేలు మల్లేలు మల్లె పువ్వులో మా ఊరి కట్ట మీద కలువ పువ్వులో, కలువ పూల బాటలోన కృష్ణుడెల్లెను, కృష్ణుడింట గోవులన్నీ గంతులేసెను, కలువ పూల బాటలోన కృష్ణుడెల్లెను, కృష్ణుడింట గోవులన్నీ గంతులేసెను. నేరు గన్నేరు గోరింకలో మా ఊరి కట్ట మీద గునుగు పువ్వులో, గన్నేరు గన్నేరు గోరింకలో మా ఊరి కట్ట మీద గునుగు పువ్వులో, గునుగు పూల బాటలోన గణపతెల్లెను, గణపయ్య వెంట నడిచి ఎలక వెళ్ళెను. గునుగు పూల బాటలోన గణపతెల్లెను, గణపయ్య వెంట నడిచి ఎలక వెళ్ళెను. గుగ్గమ్మ గుగ్గమ్మ గుమ్మడి పువ్వుల్లో, మా ఊరి గుడి ముందు సింకు పువ్వుల్లో. గుగ్గమ్మ గుగ్గమ్మ గుమ్మడి పువ్వుల్లో, మా ఊరి కట్ట మీద శంకు పువ్వుల్లో. శంకు పూల బాటలోన శివుడెల్లెను, శివుడెంట నాట్యమాడ గౌరి వెళ్ళెను. శంకు పూల బాటలోన శివుడెల్లెను, శివుడెంట నాట్యమాడ గౌరి వెళ్ళెను. తంగేడు తంగేడు చేమంతులో, మా ఊరి కట్ట మీద రుద్రాక్షలో. తంగేడు తంగేడు చేమంతులో, మా ఊరి కట్ట మీద రుద్రాక్షలో. రుద్రాక్ష వనములోన దేవుడెల్లెను, దేవి వెంట bathukamma తరలి వెళ్ళెను. రుద్రాక్ష వనములోన దేవి ఎల్లెను, దేవి వెంట bathukamma తరలి వెళ్ళెను.
మంగళహారతి నీకు అత్రి మహర్షి భార్య అనసూయాదేవి నీకు మంగళహారతి నీకు. ముగ్గురు ముక్కులు బాలులై వేడుంగ సగ్గు పాలు పోసి ఉయ్యాల ఊపితే లక్ష్మీ సరస్వతితో కూడి ప్రతి భిక్ష పెట్టమని మంగళహారతి నీకు అత్రి మహర్షి భార్య అనసూయాదేవి మంగళహారతి నీకు. తల్లి గౌరమ్మ తల్లి. అధికారతి.
ఫైనల్గా మా bathukamma అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉందండి మా వెన్న ముద్దల bathukamma, చిన్ని చిన్ని bathukamma. ఇక bathukamma తీసుకొని గుళ్ళోకి వెళ్ళాను. గుళ్ళోకి వెళ్ళగానే ఇక అందరూ కూడా పువ్వు వేయటానికి రెడీగా ఉన్నారు. అలాగే అమ్మవారికి మంగళహారతి పాడమంటే ఒకటి పాడానండి. మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఇక్కడ అమ్మవారికి bathukamma ఆడటం మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారికి జోల పాట అండి ఇది. లాలి ఉయ్యాల జోలాలి జంపాల, లాలి ఉయ్యాల జోలాలి జంపాల అనుకుంటూ చాలా చక్కగా అమ్మవారిని నిద్రపుచ్చే పాట ఇది. తర్వాత bathukamma కథ చెప్పుకుంటారు.
కొడుకులకి కూతురికి పెళ్లి చేసి బాధ్యతలు అన్నీ తీరాయని చెప్పేసి కాశీ రామేశ్వరం తీర్థయాత్రకు వెళ్తారు. కొన్ని రోజుల తర్వాత దసరా పండుగ వస్తుంది.
తర్వాత కథ అయిపోగానే బతుకమ్మలు తీసుకొని నిమజ్జనం దగ్గరికి వెళ్ళామండి. బతుకమ్మలు అన్నీ కూడా తీసుకొని అందరం సరదాగా బతుకమ్మను తీసుకువెళ్ళేటప్పుడు పాట పాడుకుంటూ చక్కగా తీసుకుని వెళ్ళాం. తర్వాత ఇక్కడ బతుకమ్మని నిమగ్నం చేసేటప్పుడే అక్కడ చేప పిల్ల దొరికింది అన్నాను కదా, దాని గురించి చిన్న చిన్న పిల్లలు మావాడు వీడియో తీస్తూ ఉంటే చిన్న పిల్లలు చాలా అమాయకంగా మాట్లాడుకుంటున్నారు. ఒక్కసారి వాళ్ళ మాటలు వినండి. అంటే ఈ బతుకమ్మలు ఎక్కడికి వెళ్తున్నాయి, శివుడి దగ్గరికి వెళ్తున్నాయా, శివుడు ఎక్కడ ఉన్నాడు అనుకుంటూ అమాయకంగా పిల్లలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక్కసారి ఆ మాటలు విందాం మనం కూడా.
బతుకమ్మలో శివుడి దగ్గర పోతాయి. మళ్ళీ శివుడా శివుడు యాడుండు? గణేష్ దీంట్లో లేరా? లేకపోతే ఆడుందా? పైన ఉందా? పైన పైన ఉండరు అందరు. అది కింద బతుకమ్మ దేవుడి కాడికి పోతాయి. నాకు తెలుసు, ఎప్పుడో కట్ట తెలుసు.
నా దగ్గర ఆడికి పోయింది రోజు. తిరుపతి మామిళ్ళు, తిరుపతి మామిళ్ళు, పొరగంటి తల్లు, పొరగంటి వనములు, వనముల చిలకలు కవితరగట్టి వనమంతా ఆడెదరు, మేడంతా ఆడెదరు. కుంకుమలో పుట్టింది గౌరమ్మ, కుంకుమలో పెరిగింది గౌరమ్మ, కుంకుమలో వసంతం ఆడంగా ఈగా తిరుపతి మామిళ్ళు, పొరగంటి వనములు.
మేడంతా అడగరు.
మేడంతా అడగరు.
గంధంలో పుట్టింది గౌరమ్మ,
గంధంలో పుట్టింది గౌరమ్మ,
గంధంలో పెరిగింది గౌరమ్మ,
గంధంలో పెరిగింది గౌరమ్మ,
గంధంలో వసంతమాడంగా
గంధంలో వసంతమాడంగా,
తీగా తిరుపతి మావిల్లు,
తీగా తిరుపతి మామిల్లు,
పొరగంటి పాలు పొరగంటి వనముల వనముల చిలకల కొబ్బరి గట్టి వనమంతా అడగరు, మేడంతా అడగరు.
వనమంతా అడగరు, మేడంతా అడగరు.
ఇసుకలో పుట్టింది గౌరమ్మ,
ఇసుకలో పుట్టింది గౌరమ్మ,
ఇసుకలో పెరిగింది గౌరమ్మ,
ఇసుకలో పెరిగింది గౌరమ్మ,
ఇసుకలో వసంతమాడంగా
ఇసుకలో వసంతమాడంగా,
తీగా తిరుపతి మావిల్లు,
తీగా తిరుపతి మామిల్లు,
పొరగంటి తాళ్ళు పొరగంటి వనములు వనముల చిలకల కొబ్బరి గట్టి వనమంతా అడగరు, మేడంతా అడగరు.
వనమంతా అడగరు, మేడంతా అడగరు.
పూలల్లో పుట్టింది గౌరమ్మ,
పూలలో పుట్టింది గౌరమ్మ,
పూలల్లో పెరిగింది గౌరమ్మ,
పూలలో పెరిగింది గౌరమ్మ,
పూలల్లో వసంతమాడంగా
పూలలో వసంతమాడంగా,
తీగా తిరుపతి మావిల్లు,
తీగా తిరుపతి మామిల్లు,
పొనగంటి తాళ్ళు పొనగంటి వనములు వనముల చిలకల కొబ్బరి కట్టి వనమంతా అడగరు, మేడంతా అడగరు, మేడంతా అడగరు, మేడంతా అడగరు.
వనమంతా అడగరు, మేడంతా అడగరు,
చెక్క మొగ్గ అట్లు బోయ అట్లు బోయంగా అట్లు బోయంగా
దామమ్మ. బండి
ముత్యాల చెమ్మ చెక్క ముదులేయంగా రతనాల రంగు చెక్క రంగులేయంగా.
బండి ఉందా? ఒకటే పోయిందా?
ఇలా ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ దస్తీ బిస్తీ ఆటలతోటి చాలా హుషారుగా జోరుగా అయితే జరిగిందండి. ఈరోజు చాలామంది కాలేజ్ పిల్లలు కాలేజ్ నుంచి వచ్చారు, అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఇదండి ఈరోజు మా ఇంటి వెన్నముద్దల బతుకమ్మ. మా అత్తయ్య గారు కూడా అక్కడ దాకా వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ తొమ్మిదవ రోజు బతుకమ్మలో మళ్ళీ కలుద్దాం. ఆ వీడియో అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే bathukamma ప్రైజులు ఉంటాయి, అలాగే పెద్ద పెద్ద బతుకమ్మలు ఉంటాయి. కాబట్టి తొమ్మిదవ రోజు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.